ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కవి చౌడప్ప గారు రాసిన ఎంతో సరళమైన లోతైన భావాలతో నిండిన ఒక అత్యద్భుత పద్యాన్ని చూద్దామా? పద్యం చదువుతున్నాను చూడండి. రంగేశుని సమదైవము గంగకు సమమైనదియు కానము జగతిన్ బంగారు వంటి లోహము సంగీతము వంటి విద్య చౌడా కలదా. ఆ శ్రీరంగనాథుని వంటి దైవానికి సమమైన దైవము, గంగామాతకు సమానమైన నది, బంగారం వంటి లోహానికి సమానమైనది, సంగీతం లాంటి విద్యకు సమానమైనది ఈ లోకంలో ఉన్నాయా? లేనే లేవు సుమా అని కవిగారి భావం. ఎంతోమంది హీనులను, దీనులను, భక్తులను, పెడత్రోవ పట్టిన వారిని, ఎంతోమంది విప్రనారాయణులను ఆదుకున్నవాడు, అక్కున చేర్చుకొని రక్షించినవాడు ఆ శ్రీరంగనాథుడే కదా. భగవత్ శ్రీరామానుజాచార్యుల వారిని తన పాసురాలతో ప్రసిద్ధి పొందిన ఆండాళ్ తల్లి అంటే గోదాదేవి తను ధరించిన పూమాలలను రంగనాథునికి సమర్పించేది. అంతరంగమంతా రంగనాథుని అందం గూర్చే తలిచేది. అందుకే ఆయనని వివాహం ఆడింది. గోదా కళ్యాణం ఎంతో శుభకరమైనది కదా. ఆ శ్రీరంగనాథుని అంతరంగంలో తలిస్తే చాలు కరుణాంతరంగుడై ఆ శ్రీరంగడు దయ చూస్తాడని ప్రతీతి. హరిలో రంగ హరి అని మనసులో తలిస్తే చాలని చెప్పబడింది. కస్తూరి రంగ రంగ మా అన్న కావేటి రంగ రంగ అని పాడుకోవడంలో ఆయన భక్త సులభుడని అర్థమవుతోంది. జీవితం ధన్యమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే గంగాదేవి సకల కలుషహారిణి అని, పాప సంహారిణి అని, ముక్తికి సులభ మార్గం పవిత్ర గంగా స్నానం అని చెప్పబడింది. బంగారం వంటి సుగుణాలు అందరిలో ఉండాలని, అటువంటి వారి వల్ల లోకంలో మంచితనం పెరిగి సుగుణవంతులు అభివృద్ధి చెందుతారని భావం.
వారి అబ్బాయికి ఏమమ్మా స్వచ్ఛమైన బంగారం అంటుంటాం కదా, అంటే సుగుణ సంపన్నుడని అర్థం. అటువంటి వారితో లోకం నిండాలని, మంచి అభివృద్ధి జరగాలని కవిగారి భావం. సంగీతం వంటి విద్య లోకంలో మరొకటి లేదన్నది నూటికి నూరు పాళ్ళు నిజమే కదా. సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము కలదా మనసా అని త్యాగరాజు వంటి వారు సెలవిచ్చారు కదా. బ్రహ్మానందాన్నిచ్చి తన్మయత్వంలో మునకలు వేయించే మధుర సంగీత జ్ఞానంతో సులభంగా భగవంతుని చేరుకున్నవారు, జన్మను సార్థకం చేసుకున్నవారు కోకొల్లలు. పురంధరదాసు గారు, రామదాసు గారు, అన్నమయ్య వంటి వారు ఇందుకు ఉదాహరణలు. పాప ప్రక్షాళన చేసుకుని బంగారం వంటి హృదయంతో సంగీత జ్ఞానం అలవర్చుకుని భక్త సులభుడగు రంగనాథుని కొలిస్తే చాలు ఈ జన్మలోనే మోక్షం కలుగుతుందని, పునరపి జననం ఉండదని కవిచౌడప్ప గారి భావం. రంగేశుడు, గంగా, సంగీతం, బంగారం ప్రాస కోసం వేసినవి కాదు. ఇంత అర్థం, గంభీరత ఇందులో ఇమిడి ఉన్నాయని కవిగారి భావం. రంగేశుడని పేర్కొని శివకేశవ అభేదాన్ని చక్కగా వర్ణించారు కవి చౌడప్ప గారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.